హాయ్, bp గురించి తెలుసుకుందాం. bp అంటే మీకు తెలిసిందే, blood pressure, రక్తపోటు. సగటున 140/90 కన్నా ఎక్కువ ఉంటే bpగా పరిగణిస్తాం. bpగా అందరికి తెలుసుకోవడం తెలిసిపోయింది బాగా ఈ కోవిడ్ టైం తర్వాత. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే bpని మాత్రలు లేకుండా కంట్రోల్ చేసుకోవచ్చా? ఖచ్చితంగా అవుననే చెప్తాను. మీకు మొదటగా bp వచ్చింది, ఫస్ట్ టెన్షన్ పడిపోవద్దు. hospital పోగానే సిస్టర్ bp చూశారు, 160, 170, 180, కొంతమందికి 200 కూడా వచ్చేస్తుంది. పైన భాగాన్ని సిస్టోలీ అంటారు, కింద ఉన్న భాగాన్ని డయాస్టోలీ అంటారు. సిస్టోలీ 140 కన్నా ఎక్కువ, డయాస్టోలీ 90 కన్నా ఎక్కువ ఉంటే సాధారణంగా bp అని చెప్తాం. ఫస్ట్ టైం రికార్డింగ్ చూడగానే bp కొద్దిగా హై ఉంటే మనం మిషన్ చూస్తుంటే మనకి ఎక్కువ అయిపోద్ది, అది bp ఉన్నట్టు కాదు. ఎక్కువగా అనిపిస్తే కాసేపు ప్రశాంతంగా ఆ పరిసరాల నుంచి దూరంగా ఉండి కూర్చొని ఒక 5-10 నిమిషాల తర్వాత వచ్చి మళ్ళీ చెక్ చేయించుకోవాలి. అప్పటికి ఎక్కువ చూపిస్తుంటే doctor ని సంప్రదించాలి. కొంతమందికి hospital పోయిన వెంటనే bp హైగా కనిపిస్తుంది, దాన్ని వైట్ కోట్ hypertension అంటాం. తెల్ల దుస్తులు చూడంగానే bp పెరిగిపోతుంది, అది bp ఉన్నట్టు కాదు లెక్క. ఆ టైంలో కూడా కాసేపు ప్రశాంతంగా కూర్చొని మళ్ళీ రెండోసారి రీచెక్ చేయించుకోవాలి. అప్పటికే ఎక్కువ ఉంటే దానికి వైద్యం చేయించుకోవాలి. సరే, bp రికార్డింగ్ చూస్తున్నారు, హైగా ఉంది, మొదటిసారి మాత్ర పెట్టాలా అంటే అవసరం ఏం లేదు. మాకు స్టేజెస్గా ఉంటుంది hypertension, ఆ స్టేజెస్ ప్రకారంగా ట్రీట్మెంట్కి వెళ్తాం. మొదటిని ఎక్కువగా వచ్చిందనుకోండి, వాళ్ళకి ఫస్ట్ మేము అడ్వైజ్ చేస్తాం. ఏంటంటే ముఖ్యంగా చాలా స్టెప్స్ ఉన్నాయి bpని కంట్రోల్ చేసుకునే దానికోసం. ఫస్ట్ bp పెరిగేది టెన్షన్, స్ట్రెస్తోనే. టెన్షన్, స్ట్రెస్ని మేము తీసి పక్కన పెట్టలేము, కానీ స్ట్రెస్ని ఈజ్ చేసుకోవాలి, తగ్గించుకోండి. ప్లస్ ఏ అయితే పరిస్థితులు మీకు ఆ టెన్షన్కి దారితీస్తున్నాయో ఆ పరిస్థితిని డైవర్ట్ చేసుకోండి, మూడ్ని డైవర్ట్ చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. లైక్ బాగా ఆఫీస్లో స్ట్రెస్ అయిపోయినారు, ఇంకేదో స్ట్రెస్ అయిపోయినారు, బయట గొడవలు స్ట్రెస్ అయిపోయారు, ఇంటికి పోగానే మీ పిల్లలు చూడగానే మీకు ఎంత స్ట్రెస్ రిలీఫ్ అవుతుందంటే, ఇట్లాంటి వాటితో మీ bp కొద్దిగా కంట్రోల్ అవుతుంది. మీకు ఎమోషన్స్లో మీరు హైటెండ్ అయిపోయారు, మీ పిల్లల్ని గుర్తు తెచ్చుకోండి, వాళ్ళ యొక్క మాటలు గుర్తు తెచ్చుకోండి, ఈజీగా తగ్గుతూ వచ్చేస్తుంది bp. సరే, ఇది is of stress. రెండోది ఏంటి అంటే డైట్. డైట్లో సాల్ట్ తగ్గించుకోవాలి, పొటాషియం పెంచుకోవాలి. మాకు ఫిజియాలజీలో సైకిల్ ఉంటుంది, 3 sodium 2 potassium, input output అని ఉంటుందండి. అంటే వాడి సోడియం పొటాషియం ఒకదానికొకటి రైస్ తీసుకుంటాయి సెల్ లోపల పోయేదానికోసం. సోడియం లోపలికి ఎంటర్ అయితే bp పెరుగుతుంది. అంటే మనం సోడియం తగ్గించుకోవాలి, అటని పూర్తిగా ఆపకూడదు.
పొటాషియం రిచ్గా ఉండేవి కొన్ని తీసుకోవాలి. పొటాషియం రిచ్ అనేటివి ఏంటంటే fruit juices, fruits, coconut water ఇట్లాంటివి. సోడియం తగ్గించుకోవాలంటే మనం సాల్ట్, డైట్ సాల్ట్ లైక్ ఏవైతే మనకి బయట దొరుకుతున్నాయో foods, salted chips, salted peri peri, French fries, ఇట్లా ఎక్కువ సాల్ట్ ఎక్సెస్ ఏదైతే ఉంటాయో వాటిని అవాయిడ్ చేసుకోవాలి. ఇవేం కాదు, ఇంట్లో కూడా ఉప్పు మోతాదుని తగ్గించుకోవాలి. లైక్ ఎలా అంటే పెరుగులు ఎక్స్ట్రాగా ఉప్పు వేసుకోకూడదు. అంటే పెరుగు అన్నంలోకి అన్నం వండేటప్పుడు కొంతమంది సాల్ట్ వేస్తారు, అట్లా వేయకూడదు. కూరలో కూడా సమతూలమైన ఉప్పుని, better will be iodized salt అనేవి ఉంటాయి కదా, అవి వాడడం మంచిది. తర్వాత ఎక్సర్సైజెస్, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ పర్ డేలో కనీసం 30 నిమిషాలు లేదా వారంలో 3 నుంచి 4 రోజులు కనీసం 45 నిమిషాలు చేయాల్సి వస్తుంది. ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్ అంటాం. ఏం లేదు, మనం చేసేటివే walking, jogging, little bit of brisk walking ఇట్లాంటివి చేయడం అండి. తర్వాత వచ్చేది ముఖ్యమైనది, చాలా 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 ముఖ్యమైనది స్మోకింగ్. క్విట్ స్మోకింగ్ అంటాం, అసలు పూర్తిగా దూరం పెట్టమని. స్మోకింగ్ ఆపిన తర్వాత bp, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్మోకర్కి ఒక 170 180 ఉందనుకుందాం. స్మోకింగ్ స్టాప్ చేసిన ఒక 4 to 5 అవర్స్కి తన BP 20 millimeters of mercury, దాంతో మనం మెజర్ చేస్తాము, అంత తగ్గిద్దండి. దాని తర్వాత మళ్ళీ స్మోకింగ్కి వెళ్ళకూడదు, అది పాయింట్. మళ్ళీ స్మోక్ చేస్తే మళ్ళీ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఆల్కహాల్ విషయానికి వస్తే లిమిట్ ఆల్కహాల్ అని పుస్తకాలు చెప్తాయి, కానీ ఆల్కహాల్ అనేది ఒక వ్యసనం కనుక, అడిక్షన్ దారితీస్తుంది కనుక బెటర్ టు క్విట్ ఆల్కహాల్. నిద్ర విషయానికి వస్తే minimum 7 to 8 hours sleep కానంటే regulated sleep, night times కంటిన్యూస్గా 7 to 8 hours sleep, and morning if possible 20 to 30 minutes short nap కానీ ఉంటే మన bp పెరగకుండా, పెరిగిన bp ఒక 10 మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ తగ్గే అవకాశము ఉంటుంది. ఇదే విధంగా bp గురించి చెప్పుకుంటే ఎక్సర్సైజ్తో 7 to 8 millimeters, smoking avoid చేయడం వల్ల ఒక 20, నిద్ర 7-8 గంటలు ఉండడం వల్ల ఒక 10, సాల్ట్ రెగ్యులేటెడ్గా తీసుకుంటే ఇంచుమించు 7 to 10 millimeters of mercury. For example ఒక 170 180 ఉన్న bpని వాటి వల్ల ఇంచుమించు 20 నుంచి 30 మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీని తగ్గించేసుకుంటే మనం bp మాత్రలు వాడాల్సిన అవసరం లేదు. bpని కంట్రోల్ చేయొచ్చా ట్యాబ్లెట్ లేకుండా అంటే ఖచ్చితంగా కంట్రోల్ చేయొచ్చు. కంట్రోల్ చేయాలంటే ఈ స్టెప్స్ని పాటించాలి. Diet, low sodium, high potassium. Second one exercise 30 to 45 minutes per day. Third one 7 to 8 hours sleep.
Fourth, quit smoking and alcohol. Fifth, ease stress. Sixth one, control blood sugar and cholesterol. And రెగ్యులర్గా చెకప్స్ చేసుకుంటూ bpని కంట్రోల్లో పెట్టుకోవడం. ఇవన్నీ చేస్తే మన bp కంట్రోల్ చాలా బాగా జరుగుతుంది. రైట్, అందరికీ అర్థమైంది అనుకుంటాను. Thank you.